నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకోనవింశః సర్గః 19వ సర్గ. రావణుడిని చూడగానే దుఃఖ భయ చింతలలో మునిగిన సీత అవస్థ. తస్మిన్నేవ తతః కాలే రాజపుత్రీత్వనిందితా రూపయౌవన సంపన్నం భూషణోత్తమభూషితం తతో దృష్ట్వైవ వైదేహీ రావణం రాక్షసాధిపం ప్రావేపతవరారోహా ప్రవాతే కదలీయథా. ఆ సమయమునందు రూపయౌవనములతో కూడి శ్రేష్టములైన భూషణములతో అలంకరించుకొని ఉన్న ఆ రాక్షసరాజైన రావణుని చూడగానే జనకరాజపుత్రి దోషములు లేనిది శ్రేష్టమైన కటి ప్రదేశము కలది అయిన సీత పెనుగాలిలో అరటి చెట్టు ఊగిపోయినట్లు వణకిపోయెను. ఆచ్ఛాద్యోదరమూరుభ్యాం బాహుభ్యాం చ పయోధరౌ ఉపవిష్టా విశాలాక్షీ రుదంతీ వరవర్ణిని. విశాలములైన నేత్రములు శ్రేష్టమైన శరీరఛాయ గల ఆ సీత తొడలతో పొట్టను బాహువులతో స్తనములను కప్పుకొని కూర్చుండెను. దశగ్రీవస్తు వైదేహీం రక్షితాం రాక్షసీగణైః దదర్శ సీతాం దుఃఖార్తాం నావం సన్నామి వార్ణవే. జనకుని పుత్రికయైన ఆ సీత రాక్షసీ గణములచే రక్షింపబడుచుండెను. దుఃఖము చేత పీడింపబడిన ఆమె సముద్ర మధ్యమునందు ఆపదలో చిక్కుకొన్న ఓడవలె ఉండెను. అట్టి ఆ సీతను రావణుడు చూచెను. అసంవృతాయామాసీనాం ధరణ్యాం సంశితవ్రతాం ఛిన్నాం ప్రపతితాం భూమౌ శాఖామివ వనస్పతేః. కఠోరమైన వ్రతమును పాటించుచున్న సీత కటిక నేలపై కూర్చుండెను. మహావృక్షము నుంచి ఛేదింపబడి నేలపై పడిన కొమ్మవలె ఉండెను. వివరణ: ఇక్కడి నుండి 22వ శ్లోకం వరకు ఉన్న శ్లోకాలలోని ద్వితీయాంత స్త్రీలింగ శబ్దాలు నాల్గవ శ్లోకములోని సీతాం అను పదానికి విశేషణములు. సీత యొక్క దురవస్థను వర్ణించుచున్నవి. మలమండన చిత్రాంగీం మండనార్హామ మండితాం మృణాళీ పంకదిగ్ధేవ విభాతి న విభాతి చ. అలంకరించుకొనదగిన ఆమె అలంకారములను ధరించక మాలిన్యమునే తన అలంకారముగా ధరించుట చేత ఆమె శరీరము విచిత్రముగా ఉండెను. ఆమె బురద అంటుకొనిన తామర తూడు వలె ప్రకాశించి ప్రకాశించకుండా ఉండెను. సమీపం రాజసింహస్య రామస్య విదితాత్మనః సంకల్పహయ సంయుక్తైర్యాంతీమివ మనోరథైః. ఆ సీత ఊహలు అనే గుర్రములు కట్టిన కోరికలు అనే రథమును ఎక్కి రాజులలో శ్రేష్ఠుడు ప్రసిద్ధమైన బుద్ధి కలవాడు అయిన రాముని దగ్గరకు వెళ్ళుచున్నదా అన్నట్లు ఉండెను. శుష్యంతీం రుదతీమేకాం ధ్యానశోకపరాయణాం దుఃఖస్యాంతమపశ్యంతీం రామాం రామమనువ్రతాం. ఉత్తమ సౌందర్యముతో మనోహరురాలైన ఆమె రామునియందే చిత్తము నిలిపి ఉండెను. ఈ దుఃఖమునకు అంతము కనబడకపోవుటచే నిరంతరము ఆలోచనలతో శోకముతో ఏడ్చుచు సహాయము ఎవ్వరూ లేక శుష్కించిపోయెను. వేష్టమానాం తథావిష్టాం పన్నగేంద్రవధూమివ ధూప్యమానాం గ్రహేణేవ రోహిణీం ధూమకేతునా. ఆ సీత మణిమంత్రాదులచే కట్టబడి కొట్టుకొనుచున్న మహాసర్పము వలె ధూమకేతువు అను గ్రహము చేత, అనగా ధూమముతో నిండిన గ్రహము చేత ఉక్కిరిబిక్కిరి చేయబడుచున్న రోహిణి వలె ఉండెను. వృత్తశీలకులే జాతామాచారవతి ధార్మికే పునః సంస్కారమాపన్నాం జాతామివ చ దుష్కులే. సీత సదాచార సంపన్నము, ధర్మ తత్పరము, మంచి వృత్తశీలములు కలది అయిన కులములో పుట్టి వివాహ సంస్కారము ద్వారా మరల చెడ్డ కులములో పునర్జన్మ పొందిన కన్యవలె ఉండెను. వివరణ: పురుషునకు ఉపనయన సంస్కారము పునర్జన్మ వంటిది అని చెప్పుదురు. అట్లే స్త్రీకి వివాహ సంస్కారము పునర్జన్మ సదృశమని దీని భావమై ఉండును. ఈ సుందరకాండలోనే సీత సంధ్యావందనార్థము ఈ నదికి వచ్చును అని 14వ సర్గ 49వ శ్లోకములో హనుమంతుని వాక్యమును బట్టి స్త్రీలకు కూడా ఉపనయనాది సంస్కారములు ఉన్నట్లుగా సూచితమగుచున్నది. పురా యుగేతు నారీణాం మాంజీబంధనమిష్యతే అధ్యాపనం చ వేదానాం సావిత్రీవచనం తథా అని స్మృతివాక్యము. దీనిని బట్టి చూచినచో ద్విజ స్త్రీలకు వివాహము తృతీయ జన్మ అనవచ్చునేమో. అభూతేనాపవాదేన కీర్తిం నిపతితామివ ఆమ్నాయానామయోగేన విద్యాం ప్రశిథిలామివ. అప్పుడు ఆ సీత అసత్య దోష ఆరోపణము చేత చెడిపోయిన కీర్తి వలె మరల మరల అధ్యయనము చేయకపోవుట చేత శిథిలమైపోయిన విద్య వలె ఉండెను. సన్నామివ మహాకీర్తిం శ్రద్ధామివ విమానితాం పూజామివ పరిక్షీణామాశాం ప్రతిహతామివ. ఆ సీత క్షీణించిన గొప్ప కీర్తి వలె, అవమానింపబడిన శ్రద్ధ వలె, క్షీణించిపోయిన పూజ వలె, దెబ్బతిన్న ఆశ వలె ఉండెను. ఆయతీమివ విధ్వస్తామాజ్ఞాం ప్రతిహతామివ దీప్తామివ దిశం కాలే పూజామపహృతామివ. సీత లభించునని ఎదురుచూచుచుండగా రాకుండా పోయిన లాభము వలె, నెరవేర్చబడని ఆజ్ఞవలే, ఉత్పాత సమయములందు మండుచున్న దిక్కువలే, ఒకరి కొరకై ఉద్దేశింపగా మరొకరు అపహరించుకొని పోయిన పూజవలే ఉండెను. పద్మినీమివ విధ్వస్తాం హతశూరాం చమూమివ ప్రభామివ తమోధ్వస్తాముపక్షీణామివాపగాం. ఆ సీత త్రొక్కివేయబడిన పద్మలతవలే, శూరులందరూ చచ్చిపోయిన సేనవలే, చీకటి కప్పిన కాంతివలే, ఎండిపోయిన నదివలే ఉండెను. వేదీమివ పరామృష్టాం శాంతామగ్నిశిఖామివ పౌర్ణమాసీమివ నిశాం రాహుగ్రస్తేందు మండలాం. ఆ సీత అపవిత్ర వస్తువుల స్పర్శ చేత అపవిత్రమైపోయిన అగ్నివేదిక వలె, శాంతించిన అగ్నిజ్వాల వలె, చంద్రమండలమును రాహువు మింగివేయగా కాంతి విహీనముగా ఉన్న పూర్ణిమా రాత్రి వలె ఉండెను. ఉత్కృష్టపర్ణకమలాం విత్రాసిత విహంగమాం హస్తిహస్తపరాం మృష్టామాకులాం పద్మినీమివ.
ఏనుగు తొండముతో కొట్టుచూ ఆకులను పద్మములను లాగివేయగా పక్షులన్నీ భయపడి పారిపోగా వ్యాకులముగా ఉన్న పద్మ సరస్సు వలె ఆ సీత మనస్సు కలగిపోయి ఉండెను. పతిశోకాతురాం శుష్కాం నదీం విస్రావితామివ పరయా మృజయా హీనాం కృష్ణపక్ష నిశామివ. భర్తృశోకముచే పీడితురాలై ఉత్తమ శరీర సంస్కారమేమీ లేని ఆ సీత ఉన్న నీరంతా క్రిందికి ప్రవహించి పోవునట్లు చేయుటచే ఎండిపోయిన నదివలె కృశించి కృష్ణపక్ష రాత్రివలె శోభావిహీనురాలై ఉండెను. సుకుమారీం సుజాతాంగీం రత్నగర్భగృహోచితాం తప్యమానామివోష్ణేన మృణాళీమచిరోధృతాం. సుకుమారురాలు చక్కని అవయవ నిర్మాణముతో సుందరముగా ఉన్నది, రత్నములతో నిండిన ఇండ్లలో నివసించుటకు అలవాటు పడినది అయిన ఆ సీత కొంచెము సేపటి క్రితమే పెకిలింపబడి వేడికి కమిలిపోవుచున్న తామర తూడువలె ఉండెను. గృహీతామాళితాం స్తంభే యూథపేన వినాకృతాం నిశ్వసంతీం సుదుఃఖార్తాం గజరాజవధూమివ. ఆటవికులు పట్టుకొని ఏనుగుల గుంపుకు నాయకుడైన మగ ఏనుగుకు దూరముగా తీసుకొని పోయి స్తంభమునకు బంధింపగా చాలా దుఃఖముగా నిట్టూర్చుచున్న ఆడ ఏనుగు వలె ఆ సీత చాలా దుఃఖార్తయై ఉండెను. ఏకయా దీర్ఘయా వేణ్యా శోభమానామయత్నతః నీలయా నీరదాపాయే వనరాజ్యామహీమివ. దీర్ఘమైన ఒక్క జడతో సహజముగానే శోభించుచున్న ఆ సీత వర్షాకాలాంతమునందు నల్లని వృక్షపంక్తితో ప్రకాశించుచున్న భూమి వలె ఉండెను. ఉపవాసేన శోకేన ధ్యానేన చ భయేన చ పరిక్షీణాం కృశాం దీనామల్పాహారాం తపోధనాం. ఉపవాసము చేత, దుఃఖము చేత, ఆలోచనల చేత, భయము చేత కూడా సీత చాలా దుర్బలురాలై కృశించి దైన్యముతో నిండి ఉండెను. అత్యల్పమైన ఆహారమును భుజించుచు జీవించి ఉన్న ఆమె రామధ్యానము అను గొప్ప తపస్సు చేయుచుండెను. ఆయాచమానాం దుఃఖార్తాం ప్రాంజలిం దేవతామివ భావేన రఘుముఖ్యస్య దశగ్రీవ పరాభవం. సీత దేవతా స్త్రీవలె ఉండెను. దుఃఖార్తురాలై అంజలి ఘటించి రాముని చేతిలో పరాభవము కలుగవలెను అని మనస్సులో కోరుకొనుచు ఉండెను. సమీక్షమాణాం రుదతీమనిందితాం సుపక్ష్మతామ్రాయత శుక్లలోచనాం అనువ్రతాం రామమతీవ మైథిలీం ప్రలోభయామాస వధాయ రావణః. అందమైన రెప్పలతో చివర ఎర్రగాను మధ్య తెల్లగాను ఉన్న విశాలములైన నేత్రములు గల ఏమాత్రము దోషము కూడా లేని ఆ సీత నలువైపులా చూచుచూ ఏడ్చుచుండెను. రాముని విషయమున అచంచలమైన పాతివ్రత్య నియమమును అవలంబించి ఉండెను. అట్టి సీతను రావణుడు నేను చెప్పినట్లు విననిచో చంపెదను అని భయపెట్టుచూ మంచి మాటలతో కూడా ఆమెకు ఆశ చూపెను. లేదా తనకు చావు వచ్చుటచే ఆమెను ఆ విధముగా లోభపెట్టెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోనవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.